నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు నేను mutton curry చేస్తున్నాను. ఈ mutton curry దేంట్లోకైనా సరే చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి, రోటీలోకి, మినపగారుల్లోకి, పూరీలోకి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ mutton curry తయారు చేసే విధానము చూద్దాము. ముందుగా ఒక బౌల్లోకి 300 గ్రాముల మటన్ తీసుకొని శుభ్రంగా కడిగి అందులో అర స్పూను పసుపు, 2 స్పూన్ల కారం పొడి, 1 స్పూను కాశ్మీరీ మిర్చి పౌడరు, 1 స్పూను ఉప్పు, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక గరిటెడంతా ఆయిల్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా కలపాలి. మటన్కి ఉప్పు కారం మంచిగా పట్టించి ఇప్పుడు ఒక అరగంట సేపు పక్కన ఉంచాలి. ఇప్పుడు ఒక 25 గ్రాముల ఎండు కొబ్బరి తీసుకుని సన్నగా తరిగి పక్కన ఉంచుకోండి. అలాగే 2 మీడియం సైజు ఆనియన్ సన్నగా తరుక్కోవాలి. పెద్ద ఆనియన్ అయితే ఒకటైతే సరిపోతుంది. మీడియం సైజు ఉన్నాయి కాబట్టి 2 తీసుకొని ఈ విధంగా మంచిగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ప్యాన్ పెట్టి మనం కట్ చేసిన కొబ్బరి ముక్కలు వేసి దోరగా వేయించుకోవాలి. కొబ్బరి దోరగా వేగిన తర్వాత ఒక స్పూను గసాలు వేసుకొని రెండింటిని మంచిగా వేయించుకొని తీసి ఒక ప్లేట్లోకి వేసి చల్లార్చుకోవడానికి పక్కన ఉంచుకోండి. అలాగే ఇప్పుడు పొయ్యి పైన కుక్కర్ పెట్టి అందులో 50 గ్రాముల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా మసాలా దినుసులు వేసుకోండి. ఒక ఇలాచీ, కొద్దిగా దాల్చిన చెక్క, 4 లవంగాలు, కొద్దిగా షాజీరా వేసి అవి చిటపటమన్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టిన ఆనియన్ ముక్కలు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఆనియన్ వేగడానికి పావు స్పూను ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఒకసారి కలిపి ఒక పచ్చిమిరపకాయను 2-3 ముక్కలుగా ఈ విధంగా తుంచి వేసుకొని మంచిగా కలపాలి. ఈ విధంగా మంచిగా కలిపి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పుదీనా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను పసుపు కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. ఈ విధంగా మనం ముందుగా మ్యారినేషన్లో మటన్లో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసినాం కదా, ఇప్పుడు ఒక్కొక్క స్పూన్ వేసుకొని మంచిగా ఈ విధంగా ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసిన మటను ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా కుక్కర్లో వేసుకొని మంచిగా కలపాలి. ఈ విధంగా మంచిగా కలిపి ఒక 5-6 నిమిషాలు ఇదే విధంగా మంచిగా కలిపి ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు పొయ్యి సిమ్లో ఉంచి మంచిగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి మళ్ళీ ఇంకొకసారి మంచిగా కలపాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, లేదంటే మటను అడుగు మాడిపోతుంది. ఈ విధంగా మంచిగా కలిపి ఇంకొకసారి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత మీడియం సైజు 2 టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఈ విధంగా మంచిగా కలుపుకోండి. కలిపి మూత పెట్టి ఒక 4-5 నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి మంచిగా కలిపి ఇంకొకసారి మళ్ళా మూత పెట్టుకోండి. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు మంచిగా మగ్గి టమాటా మొత్తము కరిగిన తర్వాత ఈ విధంగా అప్పుడు మూత తీసి మంచిగా కలిపి మనం ముందుగా గ్రైండ్ చేసిన కొబ్బరి గసాల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలిపి పొయ్యి సిమ్లోనే ఉంచి మూత పెట్టాలి. Mutton Curry వండేటప్పుడు జాగ్రత్తగా నెమ్మదిగా నిదానంగా వండితే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మంచిగా కలిపి మూత పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత మూత తీసి మనము ముందుగా మ్యారినేట్ చేసిన బౌల్లో కొద్దిగా నీళ్ళు పోసి ఒక గ్లాసు వాటిని మటన్లో వేసుకోవాలి. గ్రేవీ మీకు చిక్కగా కావాలంటే చిక్కగా, పల్చగా కావాలంటే పల్చగా చేసుకోండి. నేను ఇక్కడ మీడియంగా చేస్తున్నా. ఈ విధంగా మంచిగా కలిపి మటన్ ఉడుకుతుండగా మూత పెట్టాలి. పెట్టి ఒక 5 విజిల్స్ మంచిగా రానివ్వాలి. ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత మంచిగా చల్లారిన తర్వాత మూత తీసి ఒకసారి మటన్ని మంచిగా కలుపుకోవాలి. అలాగే మటన్ ఉడికిందా లేదా ఇక్కడ మనము చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూసిర్రు కదా మటన్ ఎంత మెత్తగా ఉడికిందో. ఈ విధంగా ఉడికిన తర్వాత తీసి ఇంకొకసారి పొయ్యి మీద ఈ కుక్కర్ని ఉంచి ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే సగము నిమ్మకాయ పచ్చ రసము ఇందులో పిండుకోవాలి.
ఈ విధంగా మంచిగా నిమ్మరసం పిండి ఒకసారి కలిపి ఉప్పు ఎక్కువ తక్కువ సరి చూసుకోవాలి. ఇక్కడ ఉప్పు కొద్దిగా తక్కువ అయింది కాబట్టి కొద్దిగా వేస్తున్నాను. ఈ విధంగా వేసి మంచిగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించి మూత పెట్టి పక్కన ఉంచుకోండి. తినే ముందు ఈ విధంగా మంచిగా ఒక ప్లేట్లోకి బౌల్లోకి సర్వ్ చేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీర ఆనియన్తో గార్నిష్ చేసుకుంటే చూడడానికి ఎంతో అందంగా ఉంటుంది. అలాగే తినడానికి కూడా ఎంతో టేస్టీ టేస్టీ mutton curry ready అయింది. ఈ మటన్ కర్రీ బగారా అన్నంలోకి, వైట్ రైస్లోకి, పూరి, చపాతీ, జొన్న రొట్టె, మినపగారెలు వీటితో ఏదైనా సరే వాటిలోకి ఈ మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ సింపుల్గా వైట్ రైస్తోనే సర్వ్ చేస్తున్నాను. ఎంతో టేస్టీగా వచ్చింది కర్రీ. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, సింపుల్గా ఉంటుంది. ఈ విధంగా మంచిగా వైట్ రైస్లోకి వేసుకొని కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఎందులోకైనా చాలా బాగుంటుంది. అలాగే బ్రెడ్, పావు దేనితోనైనా కూడా తినొచ్చు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో కలుస్తాము. అంతవరకు సెలవు. Thank you for watching. Please subscribe. ఈ simple and tasty mutton curry చేసుకొని అందరూ ఎంజాయ్ చేయండి.